హలో అందరికి నమస్కారం. This is Ramija. ఇవాళ నేను వడలు కరకరలాడుతూ బాగా టేస్టీగా crispy రావాలంటే ఎలా చేసుకోవాలో చెప్తాను. దానికోసము ఒక కొలతలతో ఉండే ఒక చిన్న గ్లాస్ తీసుకొని ఒక త్రీ గ్లాస్ మినప్పప్పు తీసుకోవాలి. తర్వాత అదే గ్లాస్తో టూ గ్లాసెస్ అలసందలు తీసుకోవాలన్నమాట. అలసందలు లేకపోయినా శనగబెళ్ళు కూడా తీసుకోవచ్చు. ఏంటంటే ఇప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు కదా ఇళ్లలో, వాళ్ళు తినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది శనగబెళ్ళు వేసుకుంటే. అందుకని అలసందలు తీసుకోవడమే మంచిది. అలసందలు తీసుకుంటే ఇంకా ప్రెగ్నెంట్ లేడీస్కి నడుములో బాగా బలం ఉంటుంది అన్నమాట అలసంద అలసందలు తింటే. కాబట్టి అలసందలు వేసుకోవడమే మంచిది. తర్వాత ఇందులో ఏమైనా రాళ్ళు పుల్లలు ఉంటే ఏరేసి ఎక్కువ నీళ్ళు యాడ్ చేసుకొని బాగా కడుక్కోవాలన్నమాట. బాగా అంటే చాలా బాగా కడుక్కోవాలి. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఎక్కువ కడుక్కోవాలన్నమాట. లేకపోతే ఇంకా అదే స్మెల్ వచ్చింది కాబట్టి బాగా కడిగేసుకోవాలి. కడిగేసిన తర్వాత ఇలా ఎక్కువ నీళ్ళు యాడ్ చేసేసుకొని ఒక టూ అవర్స్ పక్కన పెట్టుకోవాలి. టూ అవర్స్ నానితే చాలు. ఎందుకంటే మేము క్రిస్పీ crispy రావాలనుకుంటున్నాం కాబట్టి ఒక టూ అవర్స్ నాన నానబెట్టుకుంటే చాలు అన్నమాట. ఇలా నానబెట్టేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా మిక్సీ జార్లో తీసేసుకోవాలి. ఎక్కువ నీళ్ళు అసలు యాడ్ చేసుకోకూడదు. అంటే అలసందల్లో జిగురుతనం ఎక్కువ ఉంటుంది కాబట్టి మిక్సీ పట్టేసుకుంటే బాగుండదు. కాబట్టి అస్సలు వాటర్ యాడ్ చేసుకోకండి. చూడండి, ఇలా వాటర్ యాడ్ చేసుకోకుండా చేసుకుంటే మాత్రము ఇలా గట్టిగా వస్తాయి. ఇంకా దీంట్లో సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యాన్ని ఇలా కొంచెము బరకగా చేసుకొని ఇందులోనే వేసుకోవాలి. ఎన్ సగ్గుబియ్యం కూడా నానబెట్టుకోవచ్చు కదా అని అనుకుంటారేమో. సగ్గుబియ్యం నానబెట్టుకుంటే ఇంకా వడలు మెత్తగా అయిపోతాయి అన్నమాట, crispy కరకరలాడుతూ రావు. కాబట్టి ఇలా బరకగా చేసుకొని ఇందులోనే యాడ్ చేసుకొని మెత్తగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే సగ్గు బియ్యాన్ని పొడి చేసి వేసేసాం కాబట్టి అదంతా ఇలా పిండిలో పట్టాలన్నమాట. కాబట్టి ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పెట్టేసుకుంటే చాలు. ఇంక చూడండి, మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ పెట్టేసుకోవాలి. తర్వాత చూడండి, ఇంకా వడలు వేసుకోవడానికి నేను ఆయిల్ కవర్ని తీసుకున్నాను అంట అన్నమాట. దానికి నాలుగు వైపులా కట్ చేసి ఇలా తీసుకున్నాను. ఇంకా ఆయిల్ వేస్ట్ కూడా ఉండదు, దానికి ఆయిల్ తగిలి ఉంటుంది కాబట్టి దా అలా తీసుకోవడానికి రిఫర్ చేయండి. ఇంకా వడలు వేసేసుకుంటున్నాను. కొంచెము లావుగా ఉంటేనే బాగుంటుంది, మరీ పల్చగా కాకుండా పల్చగా వేసుకుంటే ఏంటంటే ఉబ్బవు. కాబట్టి కొంచెం ఎక్కువ లా కొంచెం లావుగా ఉండే విధంగానే చూసుకోండి. తర్వాత తర్వాత డీప్ ఫ్రై చేసుకోవడానికి ఎక్కువ ఆయిల్ని ప్రిఫర్ చేసుకోండి, ఎందుకంటే వడ అంతా మునిగిపోవాలన్నమాట. ఇలా వేసుకుంటే వడ అంతా మునిగిపోవాలి, దానికోసమే ఎక్కువ ఆయిల్ తీసుకోవాలి. ఇలా ఎక్కువ ఆయిల్ తీసుకుంటే ఏంటంటే బాగా ఉబ్బుతాయి వడలు. చూడండి, ఇంకో ట్రిక్ ఏంటంటే వడలు వేసుకోవడానికి చేతులు కాలుతాయని చాలామంది భయపడతారు కదా, దానికోసము బాండీలకి చుట్టూరా ఇలా అంచులు ఉంటాయి కదా, దానికి ఇంకా స్టవ్ ఆన్ చేయకముందే కొంచెం నూనె తీసుకొని చుట్టూరా పూసేసి ఆ అంచుల వెంబడే వడని చిన్నగా వదలాలన్నమాట. ఇంకా చూడండి, ఇంకా ఇలా వడలు కొంచెం గోధుమ రంగులో వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా ఉబ్బాయో, లావుగా వచ్చేసాయి చూడండి. ఇలా చేసేసుకోవాలన్నమాట. ఈ వడ చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, ఇలా ఒక ఒక తర్వాత ఒకటి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ నూనె మాత్రం యాడ్ చేసుకునేలా చూసుకోండి, చూసుకుంటే చాలు. చూడండి, ఇలా పెట్టేసుకొని గాలి తగలని చోట పెట్టేసుకోండి. గాలి తగిలితే మాత్రం గట్టిగా అయిపోతాయి కాబట్టి ఇలా ఉంటే ఇలా చూసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడే ఒక చికెన్ కర్రీలోనో మటన్ కర్రీలోనో సర్వ్ చేసుకోవాలి. ఓకే అండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.